హలో ఫ్రెండ్స్, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్గా ఉండాలనిపిస్తుంది కదా, ఇంకా the best recipe అని చెప్పచ్చు. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వదిలిపెట్టరండి ఈ రెసిపీ తింటే, అంత బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్లో చికెన్ ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఉట్టి వాటరును చికెన్ అంతే, ఇంకే ఏం వేయకూడదండి. ఇట్లా ఉడికించుకున్న తర్వాత చికెన్ వాటరు సపరేట్ చేసేసి విడివిడిగా పెట్టేసేయాలి. ఇంకా వాటర్ తర్వాత ఎలా యూస్ చేయాలో చూపిస్తానండి. కర్రీ ప్రిపరేషన్కి మేము ఫస్ట్ చికెన్ మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. సీక్రెట్ మసాలా అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. టూ మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుని టూ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇంక ఇట్లా పచ్చివాసన పోయినాక ఆల్రెడీ ఉడకపెట్టిన చికెన్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అట్లా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇంకా మూత పెట్టి వదిలేయాలి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు వదిలిపెట్టరు. ఫస్ట్ టైం తింటే అస్సలు వదిలిపెట్టరు, ఇంకా కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ ముందే చికెన్ ఉడకపెట్టాం కాబట్టి పెద్ద టైం పట్టదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో స్పైసీ ఎక్కువే తింటారు, సో ఇంకా మేము కారం అయితే ఎక్కువే వేస్తామండి. ఇలా యాడ్ చేసుకుని బాగా పీసెస్కి పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. కారం అట్లా మిక్స్ చేసుకుంటేనే కారం పీసెస్ అన్నిటికీ పడుతుంది కదా. సో ఇంకా మనం నెక్స్ట్ ఇంకా జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, ఇక్కడ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసాం మేము. ఆల్రెడీ మా ఇంట్లో జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ స్టాక్ ఉంటుంది ఎప్పుడు, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ తింటారు, అందుకే మేము స్టాక్ పెట్టుకుంటామండి ఇంట్లో పౌడర్స్ అన్నీ. ఇప్పుడు అసలు సిసలైన మసాలా అండి, ఇంట్లో చేసుకున్న సీక్రెట్ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఆరోమేటిక్ స్మెల్ అయితే ఇల్లంతా అసలు గుమాయించి కొడుతుందండి. స్మెల్కే టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. నేను చెప్పటం కాదు కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను కొంచెం. ఇంకా బాగా మిక్స్ చేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయటం. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, మీరు అసలు నమ్మలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇట్లా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాక దీని కాంబినేషన్ రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవాలిగా. చికెన్ కర్రీతో వైట్ రైస్ కాకుండా ఫ్లేవర్ రైస్ ఏదో ఒకటి చేసుకుంటే బాగుంటుంది కదా టేస్ట్. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, ముందే కడిగి నానబెట్టుకున్నానండి. ఎయిట్ కప్స్ తీసుకున్నాను బాస్మతి రైస్. ఇంకా కుకింగ్ ప్రాసెస్ అంతా రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని హోల్ స్పైసెస్ అన్నీ వేసుకుని కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను.
నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇట్లా బారుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే రైస్ టేస్ట్గా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుందండి రైసు. ఇంక ఇట్లా ఫ్రై అయిన తర్వాత కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. కర్డ్ హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. బాగా మెత్తగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి, గెడ్డలు లేకుండా, అప్పుడే రైస్ ఫ్లేవర్ బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ముందు చికెన్ ఉడికించిన వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్తోనే మనం ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఎయిట్ కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్టీన్ కప్స్ వాటర్ అయితే పడింది. మొత్తం చికెన్ వాటరే కాదండి, ఎగస్ట్రా ప్లెయిన్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇంకా ఇట్లా బాగా మిక్స్ చేసుకుని బాగా తెరలే వరకు ఉంచుకోవాలి వాటరు. ఇంకా ఇట్లా తెరిలినాక ముందుగా నానబెట్టిన రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక ఇట్లా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ ఇంకా వదిలేయటమే. ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయినట్లేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. For more videos.